మూడు రాజధానుల పేరుతో రైతులను నట్టేట ముంచిన జగన్ మూడు రాజధానుల పేరుతో సీఎం జగన్ రెడ్డి రైతులను నట్టేట ముంచారని హిందూపూర్ ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ అన్నారు సోమవారం నాడు నందికొట్కూరు పటేల్ సెంటర్లో స్వర్ణాంధ్ర సాకార యాత్ర సభ నిర్వహించారు ఈ సభకు తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి నేతలు కార్యకర్తలు అభిమానులు భారీగా తరలివచ్చారు ఈ సభలో సీఎం జగన్ వైసీపీ ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు గుప్పించారు రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు కూటమి మోసం చేసిన చరిత్రను ప్రతి ఇంటికి వెళ్లి వివరించండి ఇప్పుడు కొత్త మోసాలతో వస్తున్న బాబు కూటమిని మరోసారి నమ్ముతారా సీఎం వైఎస్ జగన్ మొత్తం కూడబెట్టేది అన్ని కులాల వారంతా కూడా ఒక వయసు కుటుంబంగా ఒక ఉమ్మడి కుటుంబాల కలుసున్నాము మనం మనలో చిచ్చు పెట్టడానికి చూస్తారు చిచ్చు కాదు కదా వాణ్ణి చచ్చేదాకా వాళ్ళందరినీ చంపేదాకా మనం వాడిని వదిలిపెట్టమని మీరందరికీ సమావిధంగా అండి మా హిందుస్థాన్ హిమాలయా పవిత్రతా తీసుకుంటాం बारीक के इतना मैं अंधेरों और उजालों के साथी हूँ और मेरे खाक पर संगे मरमर में चादरों में लिपटी हुई इमारतें दुनिया से कह रही है कि जालिमों ने मुझे लूटा मेहरबानों ने मुझे संभाला लादानों ने मुझे जंजीरें पहना दी और मेरे चाहने वालों ने उन्हें खाक का सारे जहाँ से अच्छा हिंदू सीता हमारा हम बुल हैं इसके ये गुल हमारा हालांकि बड़े कर्नल विशाल गोस्ते ఇక్కడ ఎమ్మెల్యే జగన్ ఏమో దీన్ని ఏదో స్మార్ట్ సిటీ చేస్తానన్నాడు నాకు ఇరవై ముగ్గురు ఇరవై ముగ్గురు ఎమ్మెల్యేలు అందరిని గెలిపించమన్నాడు అందరిని గెలిపించమన్నాడు ఇరవై ముగ్గురు ఇచ్చారు ఏం పీకాడు ఏ అభివృద్ధి చేశాడా స్మార్ట్ సిటీ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఆ వ్యవస్థ నిర్మించాడా ఇక్కడ ఉన్నాడు ఎమ్మెల్యే ఆయన చేసిన అభివృద్ధి ఏంటి ఐదు సంవత్సరాల్లో ఈ హజ ఆస్తుల్ని అక్రమాలు చేయడం భూముల్ని లేకపోతే ఉద్యోగాలు ఇస్తానని అందరి దగ్గర డబ్బు తీసుకోవడం ఇద్దరు ఇప్పుడు మార్చారు ఇప్పుడు వచ్చేవాడు ఎందుకు మార్చాడు అతను పప్పం గడిపాడు కాబట్టి ఇక ఇంకోటి అవకాశం ఇంకోటి రావాలి మడి తోచుకోవడానికి సో జాగ్రత్త ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకోండి రేపు పెట్టుకుని మనీ మన పూర్వ వైభవం మళ్ళీ తీసుకురావడానికి మన పునరావృత్తి కావడం కోసం మన రాష్ట్రానికి అలాగే మన ఊరికి ఇవాళ దురదృష్ట శాతం ప్రపంచ పట్టణంలో ఉండేవాళ్ళం మనం ఇవాళ అందరూ నవ్వుకునే హాస్యాస్పదం చేసే పరిస్థితిలో ఉన్నాం ఈనాడు మనం ప్రతివాడు నవ్వుకుంటున్నాడు ఏది తెలుగు వాళ్ళు రాజకీయ ఇవే ఇవైపోయింది బూడిదలో పోసిన పన్నీరు అయిపోయిందా చెవిటోడు చెవులో ఊదిన శంఖమైందా కళ్ళుండి కళ్ళు నీరు కబూజులు తెలుగు వాళ్ళందరూ అది ప్రపంచ దేశాలన్నీ మనల్ని చాలా చులకనగా చూస్తున్నాయి ఎటువంటి గతం ఉండేది మనకి కాబట్టి ఇవన్నీ చెప్పాల్సి వచ్చింది మన గతం నుంచి కూడా యువకులు ఉన్నారు ఇక్కడ ఇవాళ మీరే మొదటి సారి ఓటు హక్కు చాలా మందికి వచ్చింది ఇక్కడ దాన్ని సరిగ్గా సద్వినియోగపరచుకోండి లేకపోతే ఇతరు చేసే అక్రమాలకి ఇతను చేసే మోసాలకి అతని యొక్క దూరదృష్టి కూడా అదే ఏంటంటే ఇవాళ ఈ భూమి రిజిస్ట్రేషన్ ఇది కూడా తీసుకొస్తారు కొత్త ఒక సెక్షన్ అదేంటంటే అతని పాస్బుక్ మీద అతను ముద్ర వేసి అతని ఉండి మొత్తం పుస్తకాలనేమో అతని దగ్గర ఉంటాయి రేపు మీరు పొరపాటున సరి చేసుకొని చూసుకోలేదనుకోండి మీ భూమి పత్రాలు మీ రిజిస్ట్రేషన్ అవి ఉంటాయి కానీ వాటి మీద అప్పు ఉంటుంది అప్పు ఈ పాస్ పుస్తకాలు పెట్టి పట్టా పుస్తకాలు పెట్టుకుని అప్పు చేస్తాడు గుర్తు పెట్టుకోండి అప్పు చేసి ఇవాళ తీసేసాడు రాష్ట్రాన్ని అసలు మనమే ఈ రాష్ట్రంలో లేకుండా చేయడమే అది చూడడమే అదొక పైశాచికం అందుకే సైకో అన్నారు తల్లి అదొక లక్షల కోట్ల పక్షుడు అమీత అలాగే నిన్న పక్షపాత రూపకుడు అవినీతి అని అలాగే ముఖ్యమంత్రి మా మూర్ఖుడు అలాగే దేశ జగన్ మెరిగిన జగన్ నాటకుడు అలాగే రాష్ట్రానికి రావణ పాలకుడు జన ధన మాన ప్రాణ చోరకుడు ఈ జగన్ గుర్తుపెట్టుకోండి మీరంతా కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని మీరు రేపు ఎన్నికల్లో మళ్ళీ మీ ఓట్ల వేస్తారు తెలుసు నాకు వేసి ప్రజాస్వామ్యాన్ని గెలిపించాలి మన తెలుగుదేశం పార్టీ ఇరు అభ్యర్థుల్ని అటు మా టీజీ భరత్ని అయితే లేకపోతే నాగరాజు గారిని అయితే పార్లమెంటుకి సభ్యుడి ఈయన ఇద్దరి అసెంబ్లీ పార్లమెంటు రెండు ఓట్లు రెండు ఓట్లు సైకిల్ గుర్తుకేసి గెలిపించాల్సింది గెలిపిస్తారు ఆ నమ్మకంతో కనించి పెడుతున్నాను నేను ఎందుకంటే యువకుడు అందరూ కూడా అలాగే నేను చెప్పాను సామాజిక న్యాయం న్యాయానికి ఈరోజు ఇక్కడ ప్రత్యక్ష అభ్యర్థులు కాబట్టి మీరు ఇద్దరిని గెలిపించి అలాగే ఎక్కడెక్కడైతే తెలుగుదేశం పార్టీ లేకపోతే మన ఈ యొక్క జనసేన బీజేపీ అభ్యర్థులు ఉన్నారు వాళ్ళందరినీ కూడా గెలిపించాల్సిందిగా అందరినీ సమన్యంగా మనవి చేసుకుంటూనే చర్యలు తీసుకుంటున్నా జై తెలుగుదేశం అలాగే కర్నూల్ని అభ్యుదం చేసింది తెలుగుదేశం పార్టీ నేను చెప్తా మంచి మధ్యలో అక్కడ గ్రీన్ కో హైబ్రిడ్ పవర్ ఆనాడు ఎనిమిది వందల ఎకరాలు ఇచ్చి ఇక్కడ డెవలప్ చేయడం జరిగింది